వారి తరాలకు శుభం చేకూరుతుంది. అన్నం ప్రత్యక్షంగానైనా సరే, పరోక్షంగానైనా సరే అన్నం పెట్టిన వారికి అన్నగ్రహీత ఎవరైతే ఉంటారో వారిచ్చిన ఆశీర్వాదం చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. అన్నం యొక్క విశిష్టత అమ్మవారి ఆరాధనలో ప్రతి ఒక్కరికి అన్నం పెట్టాలని, లేని వారికి తప్పకుండా అన్నం పెట్టాలని సూచిస్తుంది. నిత్యానంద కరీవరాభయకరి సౌందర్య రత్నాకరి నిర్ధూతాఖిల ఘోర పావనకరి ప్రత్యక్ష మాహేశ్వరి ప్రాళేయాచల వంశపావనకరి కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి. అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి. అమ్మవారి దగ్గర నుంచి శివుడు కూడా భిక్షను అడుక్కొని తీసుకున్నాడు. ఈ యొక్క అమ్మవారిని తలుచుకొని ప్రతిరోజు కూడా ఎవరికో ఒకరికి వీలైనంత వరకు ఎవరికైనా ఒక్కరికైనా సరే భోజనం పెట్టగలిగితే వారికి వారి జన్మ ధన్యమైపోతుంది. వారికి ఉండే వెనకటి పాపాల లిస్ట్ ఏదైతే ఉంటుందో ఆ పాపాల లిస్ట్ అంతా మటుమాయమైపోతుంది. ఏ ఒక్క పర్సెంట్ అయినా సరే, 1% అయినా సరే మీరు సంపాదించిన సంపాదనలో ఏదో ఒక రకంగా బీదలకు కానీ పశుపక్షాదులకు కానీ ఏదో రకంగా మీరు పంచిపెట్టగలిగితే మిగతా ఏదైతే డబ్బు ఉంటుందో. అయితే దీని గురించి భగవద్గీతలో కృష్ణుడు అర్జునునితో ఏం చెప్తున్నాడంటే, అన్నాద్భవతి భూతాని పర్జన్యాదన్న సంభవ యజ్ఞాద్భవతి పర్జన్యో యజ్ఞకర్మ సముద్భవ. అనగా కలియుగంలో అన్నదానమే ముఖ్యం, అది ధర్మ మార్గంలో చేయాలి. అన్నాద్భవతి భూతాని పర్జన్యాదన్న సంభవ యజ్ఞాద్భవతి పర్జన్యో.
ఏ మధ్యాహ్నం తీసినావా సార్?
ఒక కట్ట నుంచి మిగతా తీసుకురా.